హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో మంచి వాటర్ ప్యూరిఫైయర్, అంటే వాటర్లో ఉన్న సాల్ట్ ప్లస్ మినరల్స్ అన్నీ, ఎక్స్ట్రా మినరల్స్ అన్నీ ఉంటాయి, హెవీ వాటర్ ఉంటుంది. సో అట్లాంటివన్నీ కూడా తొలగించడానికి మా ఇంట్లో ఒక వాటర్ filter బిగించారు.
Scale
సో స్కేల్నర్ అంటారు దాన్ని. మా ఇంట్లో HM కంపెనీ స్కేల్నర్ అనేది బిగించారు. సో ఇదే అనమాట సెటప్ మొత్తము. ఈ సెటప్లో మొత్తం కింద వచ్చేసి ఇది ఎలక్ట్రిసిటీతో పనిచేస్తుంది, చెప్తా, ఎలక్ట్రోడ్స్తో పనిచేస్తుంది.
ఎలక్ట్రోడ్ అంటారు.
సో ఇక్కడ వచ్చేసి కింద స్టీల్ది స్కేల్నర్ ఉంటుందంట. సో స్కేల్నర్లోకి వాటర్ ఎంటర్ అవుతూనే ఎలక్ట్రాలసిస్ పద్ధతిలో దాని మినరల్స్ను వాటర్ను సపరేట్ చేసి ఈ పైప్లోకి పంప్ చేస్తుంది. సో ఇక్కడ నుంచి <clears throat> మెల్లగా థర్డ్ దాంట్లోకి వచ్చేసి అక్కడి నుంచి డైరెక్ట్ ఫిల్టర్లో నుంచి మన ట్యాంక్లోకి సప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇది బిగించారనమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పారు. టోటల్ ఎలక్ట్రాలసిస్ అంటే రకరకాల ఫిల్టర్లన్నీ పెట్టి కన్ఫ్యూజ్ కాకోకుండా ఎలక్ట్రాలసిస్ మెథడ్లో వాటర్లో ఉన్న మినరల్స్ని స్ప్లిట్ చేసి మనకు సపరేట్గా ఇస్తారు. సో ఇక్కడ దీనికి సంబంధించిన ఇంజనీర్ గారు ఉన్నారు. సో ఈ స్కేలర్ గురించి శివప్రసాద్ గారని, అది ఆయనే తయారు చేసింది, మొత్తం డిజైన్ చేసి తయారు చేసి మన అనంతపురానికి చెందిన వ్యక్తి, హైదరాబాద్లో ఉంటారు.
ఫిల్టర్ పెట్టాడు. నువ్వు ఇప్పుడు ఏదైనా చాలా ఉన్నాయి వీడియోస్.
సో HM కంపెనీ అని చెప్పేసి HM వాటర్ యాక్సెసరీస్ అని కంపెనీ చేసి దాని మీద అంతా రెడీ చేసి పెట్టారనమాట.
అక్కడ ఏదో సింక్ అక్కడ ఉండేది పెడితే దాన్ని సారు వీడియో చేస్తాన్నాడు దాన్ని.
సో ఆయన మాటల్లో ఈ వాటర్ ప్యూరిఫైయర్ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ముఖ్యంగా జుట్టు రాలిపోవడం, చుండ్రు ఎక్కువ కావడం, మొహం నల్లగా అయిపోవడం, అంటే కలర్ చేంజ్ కావడము, స్కిన్ రియాక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటి ప్యూరిఫైయర్స్ ఉంటే తొందరగా క్లియర్ అవుతాయి అన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ ప్యూరిఫైయర్ బిగించడం జరిగింది. సో చీప్ అండ్ బెస్ట్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూద్దాం, మా ఇంట్లో బిగించినారు, మా వ్యూయర్స్కి తెలియాలని చెప్పి వీడియో పెడుతున్నాం. సో ఆయన మాటల్లో దాని గురించి డీటెయిల్ వీడియో ఒకటి పెట్టిస్తా.
Good morning, friends. My name is Shivaprasad. I am MD of the HM Water Components Private Limited, Hyderabad. Now we are manufacturing water softener in the brand name of HM Scaler. HM Scaler. ఈ HM స్కేలర్స్ వచ్చేసి మేము ఎలక్ట్రాలసిస్ టెక్నాలజీని బేస్ చేసుకొని, redox technology, oxidation and reduction technology base చేసుకొని మనం తయారు చేస్తున్నాము. మేము 2016 నుంచి మేము R&D చేసి 2018లో 2018లో మేము మార్కెట్కి వచ్చాము. ఏమేం చేస్తున్నాము, మా ప్రోడక్ట్ ఏంటి, ఈ ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎక్విప్మెంట్ అండి, మొత్తం total water softener equipment. Water softener ఎలా పనిచేస్తుంది, ఇందులో ఏమేం పార్ట్స్ ఉంటాయి, ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కటి ఏమేమి ఉంటాయి ఇందులో అనేది సీక్వెన్స్గా నేను ఎట్లా ఆపరేట్ అవుతుందో నేను చెప్తానండి. ఇది ఫస్ట్ వాటర్ ట్యాంక్లో నుండి మీకు వాటర్ వచ్చేసి మీకు ప్రీ పార్టికల్ స్టిమ్యులేటర్ అనేది ఇక్కడ ఉంటుందండి. ప్రీ పార్టికల్ స్టిమ్యులేటర్ అనేది దాంట్లోకి ఎంటర్ అవుతుంది water. First pre particle stimulator అంటే ఇలా ఉంటుందండి. ఇది this is called pre particle stimulator.
Pre particle stimulator. ఇందులో వర్టెక్స్ టెక్నాలజీ తోటి, ఇందులో ఏం టెక్నాలజీ వస్తుందంటే వర్టెక్స్ టెక్నాలజీ తోటి వాటర్ ఎంటర్ అయిపోయి ఇక్కడ మీకు కాల్షియం మెగ్నీషియం అయాన్స్ ని 2 పార్ట్స్ గా బ్రేక్ చేస్తుందండి. కార్బోనేట్స్ నుంచి కాల్షియం కార్బోనేట్ ఫామ్, కాల్షియం వచ్చేసి కాల్షియం కార్బోనేట్ లో ఉంటుంది, మెగ్నీషియం వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్ ఫామ్ లో ఉంటుందండి. ఈ కాల్షియం మెగ్నీషియం రెండు చాలా పెద్ద కల్ప్రిట్స్ అనమాట. ఈ రెండింటి వల్లనే మన ఇళ్లలో స్కేల్ వస్తుంటుంది. స్కేల్ రావడం వల్ల ట్యాప్స్ బంద్ అయిపోవడం, పైప్ లైన్స్ క్లోజ్ అయిపోవడం ఇవన్నీ జరుగుతుంది. సో ఆ కాల్షియం మెగ్నీషియం ఏ ఫామ్ లో ఉంటుంది బోర్లో అంటే కాల్షియం కార్బోనేట్ ఫామ్ లో ఉంటుంది, మెగ్నీషియం సల్ఫేట్ ఫామ్ లో ఉంటుంది. సో ఇందులో ఫస్ట్ వాటర్ ఎంటర్ అయినప్పుడు ఫోర్స్ గా మీకు ఎంటర్ అయిపోయేటప్పుడు కాల్షియం కార్బోనేట్ మెగ్నీషియం సల్ఫేట్ రెండు విడిపోయి కాల్షియం ఫార్మేషన్ వేరే వస్తుంది, మెగ్నీషియం సల్ఫేట్ నుంచి మెగ్నీషియం ఫామ్ అయిపోతుందండి. ఇందులో నుంచి మళ్ళీ నెక్స్ట్ ఏమొస్తుంది, ఇక్కడ నుంచి పాస్ అయిపోయి చాంబర్, ఎలక్ట్రాలసిస్ చాంబర్కి వస్తుందండి. This is called electrolysis chamber. This is called electrolysis chamber. So మీకు ఎలక్ట్రాలసిస్ చాంబర్ గురించి నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఏముంటుంది, ఎలా పనిచేస్తుంది, ఎలక్ట్రాలసిస్ చాంబర్ ఎలా పనిచేస్తుంది అనేది నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక మీకు చెప్పాను కదా చాంబర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నానండి. చాంబర్ వచ్చేసి this is called EC chamber, electrolysis chamber అంటారండి ఇది. ఇందులో టోటల్ ఎలక్ట్రాలసిస్ ఎలా అవుతుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటర్ ఇక్కడ ఇన్లెట్ అవుతుంది, ఇక్కడ నుంచి వాటర్ అవుట్లెట్ అవుతుంది. ప్రీ పార్టికల్ స్టిమ్యులేటర్ నుంచి వాటర్ ఇన్లెట్ అయిపోయి వాటర్ అవుట్లెట్ అవుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇందులో మెయిన్ ఒకటి ఎలక్ట్రోడ్ ఉంటుందండి. ఇది this called MMO coating, MMO coated electrode titanium మీద. This is called substrate is called titanium. ఈ సబ్స్ట్రాట్ మెటీరియల్ టైటానియం అంటారండి. ఈ టైటానియం మీద మనము ఎంఎంఓ కోటింగ్ చేస్తాం. అందరూ ఎంఎంఓ కోటింగ్ అంటే సమ్ మెటల్ మిక్స్డ్ ఆక్సైడ్ అంటారు. మెటల్ మిక్స్డ్ ఆక్సైడ్ లో మేము వచ్చేసి platinum family chemicals, platinum family metals మేము కోటింగ్ చేస్తాం. అందరూ ఏం చేస్తారంటే రుథీనియం, ఇరిడియం తో కోటింగ్ చేస్తారు. మేము ఇరిడియం, రుథీనియమే కాకుండా రోడియం కూడా మనం చేస్తామండి ఇది. అందువల్ల మనకు పర్ఫెక్ట్ గా క్వాలిటీ వస్తుంది వాటర్. ఈ టెక్నాలజీ ఎవరి దగ్గర లేదండి. రోడియం బేస్ చేసే వాళ్ళు ఎవరు లేరు, మనమే చేస్తున్నాం. ఇది టోటల్ R&D అంతా మన చేతిలో ఉంది, మనమే చేస్తున్నాం అండి. దీనికి మాకు పేటెంట్ కూడా ఉంది. సో దీని మీద మొత్తం ఎంఎంఓ కోటింగ్ ఆల్ అంటే విత్ రోడియం కూడా, రోడియం బేస్డ్ మెటల్ తోటి కూడా మనం కోటింగ్ చేస్తాం. రోడియం, ప్లాటినం, ఇరిడియం, రుథీనియం తోటి మనం కోటింగ్ చేస్తామండి. So this is called electrode. ఈ ఎలక్ట్రోడ్ అనేది ఏంటంటే దీన్ని ఎలక్ట్రోడ్ అంటారు, ఇంకో మన టెక్నికల్ లాంగ్వేజ్ లో యానోడ్ అని కూడా అంటారు. ఇది యానోడ్ అవుతుంది, ఇది క్యాథోడ్ అవుతుంది. ప్రతి ఎలక్ట్రాలసిస్ టెక్నాలజీలో రెండు పార్ట్స్ ఉంటాయండి. ఎలక్ట్రికల్ గా పనిచేసేటప్పుడు ఒకటి యానోడ్, ఒకటి క్యాథోడ్. యానోడ్కి వచ్చేసి పాజిటివ్ కరెంట్ ఇస్తాం, డీసీ పవర్ లో పాజిటివ్ పవర్ దీనికి ఇస్తాము, దీనికి నెగటివ్ పవర్ ఇస్తాము. సో పాజిటివ్ పవర్ ఇచ్చినప్పుడు మనం ఆన్ చేసినప్పుడు water medium is called water. ఇందులో వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఇందులో నుండి ఎలక్ట్రాన్స్ బయటకు వస్తుంది. బై డిఫాల్ట్ న్యాచురల్ ఫినామినా ఏంటంటే డీసీ కరెంట్ లో యానోడ్ నుంచి ఎలక్ట్రాన్స్ బయటకు వస్తుంటాయి. This is called anode. Anode నుంచి ఎలక్ట్రాన్స్ బయటకు వచ్చేసి వాటర్ లో ఆల్రెడీ కాల్షియం కార్బోనేట్ నుంచి కాల్షియం విడిపోయింది, మెగ్నీషియం సల్ఫేట్ నుంచి మెగ్నీషియం విడిపోయింది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఎలక్ట్రాన్స్ ను కాల్షియం అనే దాన్ని డైవలెంట్ అయాన్ అంటారు వాటిని. Calcium is called divalent ion, magnesium also divalent ion, silica also divalent ion. ఈ డైవలెంట్ అయాన్స్ ను వీటి నుంచి వచ్చే ఎలక్ట్రాన్స్, వీటి నుంచి వచ్చే ఎలక్ట్రాన్స్ కాల్షియం ను డైవలెంట్ అయాన్ నుంచి మోనోవలెంట్ గా కన్వర్ట్ చేస్తుంది. అంటే Ca++ అనేదాన్ని రెండు పార్ట్స్ గా చేస్తుంది, Ca+ and Ca+. Ca+ అంటే మోనోవలెంట్ అయాన్, Ca++ అంటే డైవలెంట్ అయాన్ అవుతుంది. సో డైవలెంట్ అయాన్ ని మోనోవలెంట్ గా కన్వర్ట్ చేసి అప్పుడు ఏమవుతుంది, ఆ ఎలక్ట్రాన్ తీసుకొచ్చేసి ఈ క్యాథోడ్ వైపు ట్రావెల్ చేస్తుంది. సో క్యాథోడ్ వైపు చుట్టూ మనకు స్కేల్ ఫామ్ అవుతుంటుంది. ఇంకొక Ca+ ఉంటుంది, that is called monovalent ion. Ca+ కావచ్చు, Mg+ కావచ్చు, అంటే మెగ్నీషియం అయాన్ యొక్క మోనోవలెంట్ అయాన్ కానీ, కాల్షియం అయాన్ యొక్క మోనోవలెంట్ అయాన్, సిలికా యొక్క మోనోవలెంట్ అయాన్ మనకు వాటర్ లో వచ్చేస్తాయి. ఎప్పుడైతే calcium ion, magnesium ion, silicon ion divalent నుంచి మోనోవలెంట్ గా కన్వర్ట్ అయిపోతాయో అప్పుడు వాటికి నాన్ రియాక్టివ్ అయిపోతుందండి. రియాక్షన్ ఉండదు వాటికి, దేనితోనూ కూడా అది రియాక్ట్ అవ్వదు. వాటర్ లో జస్ట్ సస్పెన్షన్ లో ఉంటుంది అనమాట. మనకి ఇంట్లో స్కేలింగ్ ఎఫెక్ట్ రాదు. ఎందుకంటే ఈ మూడు ions calcium, magnesium, silica, these three ions are culprits as to form as a scaling. So scaling కాకుండా మనకు డైవలెంట్ నుంచి మోనోవలెంట్ గా కన్వర్ట్ చేస్తున్నాం. ఒక మోనోవలెంట్ స్కేల్ ఫామ్ అవుతుంది, ఇంకో మోనోవలెంట్ మనకు వాటర్ లో వస్తుంది, నాన్ రియాక్టివ్ సస్పెన్షన్ ఫామ్ లో ఉంటుందండి. This is the technology of electrolysis process. మీకు ఇందాక చెప్పాను కదండి, ఈ ప్రాసెస్ అయ్యేది డైవలెంట్ అయాన్స్ నుంచి మోనోవలెంట్ గా కన్వర్ట్ అయిపోతుంది, మోనోవలెంట్ అయాన్స్ బయటకు వస్తాయి. సో బయటకు వచ్చినాక మనం అట్లే వదలట్లేదండి. ఇక్కడ మనం ఇంకో ప్రాసెస్ ఏం చేస్తున్నాం అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ సిస్టమ్ కూడా ఇస్తున్నాం, సేఫ్టీ సిస్టమ్ అన్నమాట. అంటే వాటర్ మరింత స్మూత్ అవడానికి మీ ఇంట్లో ఉన్న ఎగ్జిస్టింగ్ స్కేల్ పైప్ లైన్స్ లో కానీ ట్యాప్స్ దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ స్కేల్ కూడా బయటకు రావడానికి ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ సిస్టమ్ ఏంటంటే ఫ్రీక్వెన్సీ, ఒక ఫ్రీక్వెన్సీని జనరేట్ చేస్తుంది వాటర్ మధ్యలో. ఆ ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు అంటే ఏసీ ఫ్రీక్వెన్సీ అంటే ఆల్టర్నేటివ్ కరెంట్ ఫ్రీక్వెన్సీని జనరేట్ చేస్తుంది. సో జనరేట్ చేసినప్పుడు ఆ కాల్షియం మోనోవలెంట్ అయాన్స్ కానీ లేకపోతే ఎగ్జిస్టింగ్ ఏదైనా ఉన్నప్పుడు కానీ ఆ వాటర్ లో టోటల్ ఎనర్జిటైజ్ అవుతుంది. వాటర్ మొత్తం ఎనర్జిటైజ్ అయిపోయి హై ఫ్రీక్వెన్సీ వాటర్ కి ట్రావెల్ అవుతుంది. So this is called hardness breaker అంటాం. This brand is called a hardness breaker. I will show you this hardness breaker also. This is called hardness breaker అండి. ఇక్కడ వాటర్ ఇన్లెట్ అవుతుంది, వాటర్ అవుట్లెట్ వస్తుంది. సో ఇన్ బిట్వీన్ ఈ వాటర్ మధ్య ఏమవుతుందంటే హై ఫ్రీక్వెన్సీ ఏసీ కరెంట్ యొక్క high frequency with voltage of somewhat 12 volts, 12 volts మీద మనకు AC 12 volts, not DC 12 volts, AC 12 volts మీద మనకు ఇక్కడ హై ఫ్రీక్వెన్సీ జనరేట్ అవుతుంది అమాంగ్ the water cycle మీద. సో అప్పుడు ఏమవుతుందంటే ఏదైనా అయాన్స్ ఏదైనా ఉన్నా కూడా బ్రేక్ అవుతూ water will get is energized, frequency based energize వస్తుందండి వాటర్. సో ఆ వాటర్ ప్రాసెస్ లో మీకు వెళ్ళినప్పుడు మీ వాటర్ ట్యాంక్ లో కానీ లేదా వాటర్ పైప్ లో కానీ మీ ట్యాప్స్ దగ్గర కానీ ఏదైనా ఎగ్జిస్టింగ్ స్కేల్, ఓల్డ్ స్కేల్ ఏదైనా ఉండి మీకు మళ్ళీ బాగా ప్రాబ్లం చేస్తుంది అనుకోండి, బట్ స్లోగా it will be peel off. అంటే ఇమీడియట్ గా పీల్ ఆఫ్ అవ్వదు, బట్ స్లోలీ గ్రాడ్యువల్ గా అంటే ఒక 3 months 4 months మొత్తం టోటల్ పీల్ ఆఫ్ అయిపోయి మీకు ట్యాప్స్ రూపంలో ట్యాప్స్ నుంచి మీరు ట్యాప్ ఓపెన్ చేసినప్పుడు వాటర్ బయటకు వచ్చి చిన్న చిన్న ముక్కలుగా స్కేల్ పడిపోతూ ఉంటుంది. సో అది ఈ సిస్టమ్ అనమాట. దీంతో పాటు నెక్స్ట్ మనం ఏం చేస్తున్నామంటే we are giving one more cycle of scaler. Scaler మనం ఇచ్చేసినప్పుడు అదేంటి రివర్స్ పొలారిటీ సైకిల్ ఇస్తున్నాం. Reverse polarity ఇక్కడ నుంచి ఎనర్జైజ్ అయిన వాటర్ ని మళ్ళీ మనం ఇంకో ప్రాసెస్ ఏం చేస్తున్నామంటే, వాటర్ లో సాల్ట్ ఉంటుందండి. ఎక్కడైనా వాటర్ తాగుతున్నప్పుడు సాల్టీగా, తర్వాత వచ్చేసి స్మూత్నెస్ ఉండదు, కొంచెం హార్డ్ అనిపిస్తుంది, కొంచెం కరుకు అనిపిస్తుంది. సో దాన్ని కూడా మేము స్మూత్నెస్ చేయడానికి ఏం చేస్తున్నామంటే, we are giving the water to again one more process. This is called a reverse polarity electrolysis technology. Reverse polarity అంటే ఆక్సిడైజేషన్ రిడక్షన్ ఇక్కడ జరుగుతుందండి. ఇక్కడ ఏమవుతుందంటే this is called anodes. ఇది plus anode, this is minus anode. So ఈ యానోడ్స్ మనం ఇక్కడ దీంట్లో ఇన్సర్ట్ చేస్తాం, ఈ సిస్టమ్ లో ఇన్సర్ట్ చేస్తాం. సో దీని వల్ల ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ ని మళ్ళీ దీంట్లోకి వెళ్తుంది, దీంట్లో నుంచి మళ్ళీ దీనికి బయటకు వస్తుంది. సో బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి 3 minutes ఒకసారి ప్లస్ మైనస్ గాను మైనస్ ప్లస్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు దీనివల్ల ఏంటి మనకు యూజ్ అంటే, వాటర్ లో ఉన్న సాల్టీ టేస్ట్, ఉప్పులు టేస్ట్ అంటారు చాలా మంది, ఉప్పుగా ఉందంటారు, చాలా సాల్టీగా ఉందంటే సెలైనిటీ అంటారు. సో ఆ సెలైనిటీ మొత్తం వెళ్ళిపోయి వాటర్ చాలా స్మూత్ గా చాలా ప్లీజింగ్ గా అనిపిస్తుందండి ఈవెన్ మనం చేస్తే. సో ఇది టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఎవరి దగ్గర లేదంటే కేవలం హెచ్ఎం దగ్గర ఉంది, ఇది మనమే చేస్తున్నాం. ఇక్కడ ప్రాసెస్ అయినాక వాటర్ తిరిగి ఇక్కడ మళ్ళీ మనం ఒక ఫిల్టర్ లైన్ పంపిస్తామండి. ఇక్కడ ఫిల్టర్ లైన్ ఉందంటే ఇక్కడ ఏదైనా సస్పెండెడ్ సాలిడ్స్ కానీ, లేకపోతే ఇక్కడ వచ్చిన ఫార్మేషన్ అయిన స్కేల్ కానీ ఏదైనా మళ్ళీ బయట కొట్టుకొస్తున్నప్పుడు అది ఆపడానికి వాటర్ ని చాలా ఫిల్టర్ చేయడానికి ఇక్కడ మనం ఒక జంబో ఫిల్టర్ ఒకటి ఇస్తున్నాం. జంబో ఫిల్టర్ లో ఇందులో ఏముంటుందంటే మన క్యాట్రిడ్జ్ ఉంటుందండి ఒకటి. క్యాట్రిడ్జ్ లో ఉన్నప్పుడు ఏముందంటే మొత్తం 5 మైక్రాన్ క్యాట్రిడ్జ్ ఉంటుంది. 5 మైక్రాన్ క్యాట్రిడ్జ్ లో this called 5 micron cartridge, ఇది ఇందులో ఉంటుంది. సో వాటర్ లో వచ్చిన స్కేల్ కానీ, ఏదైనా సస్పెండెడ్ సాలిడ్స్ కానీ, డర్ట్ కానీ, ఆల్గే కానీ మొత్తం ఇక్కడ అరెస్ట్ అయిపోతుంది. So you will get fresh water, clean water, clear water, colourless water and sodium hypochlorite based water. ఆ సోడియం హైపోక్లోరైట్ బేస్డ్ అంటే మీకు చెప్పాలి. ఇక్కడ మీకు ఇందాక చెప్పాను కదా మీకు, ఎలక్ట్రాలసిస్ టెక్నాలజీలో వాటర్ లో కాల్షియం మెగ్నీషియం బ్రేక్ అవుతూ వాటర్ లో ఉన్న సోడియం అండ్ క్లోరైడ్ తో ఈ ఎలక్ట్రాన్స్ రియాక్షన్ చెంది ఏమవుతుంది, ఒక నేసెంట్ ఆక్సిజన్ క్రియేట్ అవుతుంది. ఆ ఎలక్ట్రాన్ వచ్చేసి సోడియం క్లోరైడ్ ని, సోడియం ని క్లోరైడ్ ని బ్రేక్ చేస్తూ ఒక నేసెంట్ ఆక్సిజన్ గా ఫామ్ అయిపోయి NaOCl form అవుతుంది. NaOCl అంటే సోడియం హైపోక్లోరైట్, అంటే మన లిక్విడ్ క్లోరిన్ అంటారు, some what call bleach. So water లోనే మీకు బ్లీచ్ తయారవుతుంది ఈ వాటర్ లో. అది ఒక పెద్ద magical thing in this technology. So మీకు అప్పుడు ఏమవుతుంది, వాటర్ లో మీ బోర్ వాటర్ లో కానీ ట్యాంక్ వాటర్ లో కానీ ఎక్కడైనా ఉన్న ఏది bacteria, E coli, coliforms, Escherichia coli ఇలాంటి బ్యాక్టీరియా మొత్తం ఎలిమినేట్ అయిపోతుంది, ఆక్సిడైజ్ అయిపోతుందండి. మొత్తం ఆక్సిడైజ్ అయిపోయి you will get a bacteria free water. This is important thing is bacteria free water. So ఇప్పుడు ఈ టోటల్ సిస్టమ్ వల్ల మీకు ఏమేమి వస్తుంది, bacteria free water, colourless water, clear water, clean water, soft water, చాలా pleasing water, energized water. So ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ సిస్టమ్ నుంచి. సో మీరు తప్పకుండా మీ ప్రతి ఇంటికి ఇది పెట్టుకోండి, ప్రతి ఇంట్లోనే ఇది ఇన్స్టాల్ చేయించుకోండి. డెఫినెట్ గా ఇది need of the hour now ఇండస్ట్రీలో వాటర్ ట్రీట్మెంట్ లో ఇది చాలా అత్యవసరమైన equipment. Thank you, thank you, thank you. System లో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది కంట్రోల్ ప్యానల్ అండి. This called rectifier అంటాం మనం. ఇది రెక్టిఫైర్. మిగతా అందరూ మార్కెట్ లో ఇచ్చేదానికి మాకు ఇచ్చేదానికి చాలా తేడా ఉందండి. మా కంట్రోల్ ప్యానల్ కి మార్కెట్ కంట్రోల్ ప్యానల్ కి తేడా ఉంటుంది. మీకు ఏంటంటే ఇక్కడ కస్టమర్ కు మీరు వాడుతున్నప్పుడు మీ కస్టమర్ కి ఇది పని చేస్తుందా లేదా అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది ఆన్ చేస్తున్నానండి. ఆన్ చేసినప్పుడు ఇక్కడ మీకు వోల్ట్స్ అండ్ యాంప్స్ ఎంత వోల్ట్స్ లో పనిచేస్తుంది, ఎన్ని యాంప్స్ తీసుకుంటుంది, మొత్తం మీకు ఇండికేటర్స్తో సహా ఇది ఇండికేట్ చేస్తుందండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు తెలిసిపోతుంటుంది ఈ సిస్టమ్ పనిచేస్తుందా పనిచేయట్లేదు అనేది. జస్ట్ ఇక్కడ ఫింగర్ ప్రింట్ మీద మీరు చూసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ ఇక్కడ బై విజిబుల్ మీరు చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. సో ఇదొక సిస్టమ్ అండి. ఇందాక మీకు రివర్స్ పొలారిటీ కూడా మేము ఒక కంట్రోల్ ప్యానల్ ఇస్తామండి. చిన్న కంట్రోల్ ప్యానల్, రివర్స్ పొలారిటీ కూడా కంట్రోల్ ప్యానల్ ఉంటుంది. This is called a control panel for reverse polarity. వాటర్ను మరింత స్మూత్నెస్ చేయడానికి ఇది వాడతామండి ఇది. సో దీనికి కూడా ఇండికేటర్స్ అన్నీ ఉంటాయి. Okay, thank you.